యాకోబు రాసిన పత్రిక. యాకోబు అనేది రచయిత ఇంగ్లీష్ పేరు. గ్రీకులో చూస్తే అతని పేరు ఇయాకోబోస్. దానినే హీబ్రూ భాషలో యాకోబు అని పిలుస్తారు. కాబట్టి చాలా ప్రాచీన ఆధునిక అనువాదాల్లో ఆ పేరును యాకోబు అని పిలిచారు. ఈ వీడియోలో కూడా మనం దాన్ని అలానే పిలుస్తాం. కొత్త నిబంధనలో చాలామంది యాకోబులున్నారు. వారిలో ఇద్దరు యేసు సన్నిహిత శిష్యులైన పన్నెండు మందిలోని వారు. కాని ఈ ఉత్తరం రాసింది మాత్రం యేసుకు సవతి తమ్ముడైన యాకోబు. ఈ యాకోబు గురించి మనం అపోస్తలుల కార్యాల గ్రంథంలోనూ పౌలు ఉత్తరాల్లోనూ చదువుతాం. పేతురు యెరూషలేమును విడిచిపెట్టి సంఘాల స్థాపన కోసం వెళ్ళినప్పుడు యెరూషలేములోని ఆది సంఘంలో యేసు సవతి తమ్ముడైన యాకోబు బాగా ప్రసిద్ధిలోకి వచ్చాడు. ఆ సంఘంలో ఎక్కువ మంది మెస్సయా లేక క్రైస్తవ యూదులతో నిండి ఉంది. క్రైస్తవ సమాజాలన్నిటిలో ఇదే మొట్టమొదటిది. యాకోబు దాని నాయకుడుగా ఉన్న ఇరవై సంవత్సరాల కాలంలో అది చాలా ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఆ ప్రాంతాన్ని తీవ్రమైన బీదరికంలోకి నెట్టిన ఒక కరువు ఆ సమయంలో వచ్చింది. అంతేకాక యెరూషలేములోని యూదామత నాయకులు ఈ మెస్సయ్యా యూదుల్ని హింసలకు గురిచేస్తూ ఉన్నారు. వీటన్నిటి మధ్య యాకోబును యెరూషలేము సంఘానికి ఒక మూలస్తంభంగా ఎంచారు. విషాదకరమైన అతని మరణం వరకు అతడు జ్ఞానంతో బహుధైర్యంగా సంఘాన్ని నడిపించిన ఒక సమాధానకర్తగా పేరు పొందాడు. ఆ యాకోబు బోధ, అతని జ్ఞానం అంతా క్లుప్తీకరించిన శక్తివంతమైన సమాచారం ఈ గ్రంథమంతటా మనం చూడగలం. ఈ గ్రంథం ఒక ఉత్తరంలాగా ప్రారంభమైంది. ఇశ్రాయేలు బయట నివసిస్తున్న మెస్సయా యూదులను పలకరించాడు. ఇది ఒక స్థానిక సంఘంలో కొన్ని ప్రత్యేకమైన సమస్యలను ప్రస్తావించి చర్చించే పౌలు ఉత్తరాల్లాగా ఉండదు. ప్రతి ఒక్క యేసు అనుచరుల సమాజానికి కావలసిన యాకోబు అనే మునీశ్వరుని జ్ఞాన సారాంశం దీనిలో చూస్తాం. మనకేదో ఒక కొత్త వేదాంత సారాన్ని అందించడం యాకోబు ఉద్దేశం కాదు. అలా కాక అతడు నీ జీవితంలోకి ప్రవేశించి నీవు ఎలా జీవించాలో సవాలు చేస్తాడు. యాకోబు జ్ఞానం రెండు మూల వనరుల ద్వారా బహుబలంగా ప్రభావితం చేయబడ్డాయి. దేవుని రాజ్యంలో జీవితం గురించి యేసు చేసిన బోధ, ముఖ్యంగా ఆయన చేసిన కొండమీద ప్రసంగం, అది ఈ ఉత్తరం అంతటిలో ప్రతిధ్వనించడం మనం చూస్తాం. రెండవ కీలకమైన ప్రభావం సామెతలు అనే బైబిలు జ్ఞాన సాహిత్య గ్రంథం. ముఖ్యంగా సామెతలు ఒకటి నుండి తొమ్మిది అధ్యాయాలు. యాకోబు అక్షరార్థంగా యేసుతో సామెతలు గ్రంథంతో కలిసి జీవితంలో ఎదిగాడు. కాబట్టే అతని ఇప్పటి బోధ సరిగ్గా వాటిలాగా వినిపిస్తున్నది. యేసు బోధలు, సామెతలు గ్రంథం బోధించిన విధానం, వాటిలోని భాష ఈ ఉత్తరంలో స్పష్టంగా కనిపిస్తాయి. ఈ ఉత్తరం నిండా మనల్ని సవాలు చేసే చిన్న చిన్న జ్ఞానయుక్తమైన ప్రసంగాలు, పూర్తిగా రూపకాలంకారాలతో అతి తేలికగా అర్థం చేసుకోగలిగే ఏకవాక్యాలతో నిండి ఉంటాయి. క్లుప్తంగా చెప్పాలంటే మెస్సయ్య సమాజాలు యేసు ధర్మశాస్త్రాన్ని కుదించి చెప్పిన దేవుణ్ణి ప్రేమించడం, నీ పొరుగువాణ్ణి ప్రేమించడం అనే సూత్రానికి అనుగుణంగా జ్ఞానయుక్తంగా జీవించాలని యాకోబు పిలుపునిచ్చాడు. రెండు నుండి ఐదు అధ్యాయాల్లో ఈ పుస్తక సారాంశం కనిపిస్తుంది. వీటిలో దేవుని ప్రజలు హృదయపూర్తిగా యేసు మార్గానికి కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చే పన్నెండు చిన్న బోధలు ఉన్నాయి. మొత్తం మీద అవి ఒక క్రమంలో ఒక ప్రధాన సందేశానికి నడిపించేవి మాత్రం కాదు. ప్రతి బోధ తన స్వంతగా ఒక తలంపును ఏకవాక్య పదాల్లో వివరిస్తుంది. కాని ఈ బోధలన్నీ వాటిలో పదే పదే వాడిన కీలకమైన పదాలు, అంశాలతో ఏకం చేయబడి ఉంటాయి. ఇది చాలా చక్కని అమరిక. ఈ గ్రంథం ప్రారంభంలో రెండు బోధలు చూస్తాం. మొదటిది పక్షపాతం, ప్రేమ. మనకు ఉపయోగపడేవారి పట్ల మాత్రమే మనం మన ఇష్టాన్ని చూపిస్తూ ఇతరుల్ని నిర్లక్ష్యం చేస్తాం, ముఖ్యంగా వారు అక్కర్లో ఉన్నప్పుడు. అది యేసు నిర్వచించిన ప్రేమకు వ్యతిరేకం అని యాకోబు చెబుతున్నాడు. యథార్థమైన విశ్వాసం అంటే ఎలా ఉంటుందో, ఎలా ఉండదో అతడు వివరించడం ప్రారంభించాడు. ఎవరైనా నాకు దేవునిలో విశ్వాసం ఉంది అని చెబుతూ అక్కర్లో ఉన్నవారిని లేక బీదలను నిర్లక్ష్యం చేస్తుంటే ఆ వ్యక్తి విశ్వాసం మృతం అని అతడు చెప్పాడు. తాము నమ్ముతున్నాం అని వారు చెప్పిన దానిని అది నిర్వీర్యం చేస్తుంది. యథార్థమైన విశ్వాసం ఎప్పుడూ యేసు బోధలకు విధేయత చూపుతుంది. మన మాటల విషయంలో యేసు చేసిన బోధను అభివృద్ధి చేసి వివరించే మాటలు ఈ గ్రంథంలో మూడు వేరువేరు చోట్ల గమనించవచ్చు. ఒకే నోటితో మనం ప్రజలకు బాధ కలిగించేలా మాట్లాడతాం, అదే సమయంలో దేవునికి స్తుతులు చెల్లిస్తాం. అంతా కలగాపులగంగా ఉంది. అలాగే మనం ప్రజల గురించి మంచి మాట్లాడి తరువాత వారు లేనప్పుడు వారి గురించి చెడ్డ మాటలు పలుకుతాం. మన స్వభావం కోసం సత్యాన్ని వక్రీకరిస్తాం. ప్రజల గురించి మనం మాట్లాడే మాటలు మన హృదయాలకు, మన మౌలిక విలువలకు అద్దం పడతాయి. మన మాటలే మన స్వభావం గురించిన నిజమైన సత్యాన్ని వెల్లడి చేస్తాయి. యేసు బోధించినట్టుగా దేవుని రాజ్యం అంటే ఐశ్వర్యం, సామాజిక స్థాయి అనేవి సృష్టించిన విభజనలు పూర్తిగా సమసిపోయిన స్థలం అని యాకోబు నమ్ముతున్నాడు. తమ ఐశ్వర్యం ఎల్లప్పుడూ తమతోనే ఉంటుందని నమ్మే ప్రజల్లో అది సృష్టించే అహంకారం విషయంలో ముందుగా హెచ్చరించాడు. నీకువలే ఒక రోజున నీ ఐశ్వర్యం తుప్పుపట్టిపోతుంది అని అతడు చెప్పాడు. దానికి భిన్నంగా దేవుని ప్రజలు ఓపికతో జీవిస్తూ యేసు తిరిగి వచ్చినప్పుడు అన్నీ సర్దుకుంటాయి అనే నిరీక్షణతో జీవించాలి. ఆ నిరీక్షణ విశ్వాససహితమైన ప్రార్థనకు ప్రోత్సాహం కావాలి. ఈ భాగంలోని ఈ బోధలన్నీ బహుశక్తివంతమైనవి. వివరంగా ఈ వీడియోలో చర్చించడం సాధ్యం కాదు. కానీ వాటన్నిటినీ నెమ్మదిగా చదవమని కోరుతున్నాం. ఈ పన్నెండు జ్ఞానబోధలకు ముందు పరిచయం అధ్యాయం ఉంది. దీని నిండా మంచి సలహాలు, ఏకవాక్య సందేశాలు కనిపిస్తాయి. మిగిలిన గ్రంథమంతట్లో కనిపించే ప్రధాన అంశాలను ఇవి క్రోడీకరించాయి.
రెండు నుండి ఐదు అధ్యాయాల్లో మనం చూడబోయే కీలకమైన పదాలు, అంశాలను మనం ఈ అధ్యాయంలోనే చూస్తాం. తన వ్యక్తిగత అనుభవం ద్వారా తెలుసుకున్నట్టు జీవితం కఠినమైంది అని చెబుతూ యాకోబు ప్రారంభించాడు. ఈ ఉత్తరం రాసిన కొద్ది కాలానికే అతడు హతసాక్షిగా మరణించాడు. అయితే ఈ జీవితంలోని శ్రమలు, పరీక్షలు మనలో సహనాన్ని ఉత్పత్తి చేసి మన స్వభావాన్ని లేక నడవడిని రూపొందించే విరుద్ధమైన బహుమానాలు అని అతడు నమ్మాడు. శ్రమలో లేక బాధల్లో దేవుడు మనలో అద్భుతమైన కార్యం జరిగించి మనల్ని సంపూర్ణులుగా చేస్తాడు. సంపూర్ణత అనే మాట యాకోబుకు చాలా ప్రాముఖ్యమైన పదం. ఈ ఉత్తరంలో అతడు ఆ మాటను చాలాసార్లు వాడాడు. బైబిల్ హీబ్రూ, గ్రీకు భాషల్లో ఈ పదం పరిపూర్ణతను సూచిస్తుంది. దాని అర్థం యేసు దగ్గర నుండి నువ్వు ఏ ఏ విలువలను, నమ్మకాలను అందిపుచ్చుకున్నావో వాటికి పూర్తిగా అనుగుణమైన సంపూర్ణమైన జీవితాన్ని జీవించడం. మనలో చాలామంది వాస్తవంగా అస్థిరమైన అతుకుల బొంత జీవితాలను గడుపుతున్నామని యాకోబుకు తెలుసు. మనం అంగీకరించకపోయినా అందరం రాజీపడి జీవిస్తున్నాం. అయితే ఈ ఛిద్రమైన జీవితాలను స్వస్థపరిచి వారిని సంపూర్ణులుగా చేసే పనిలో దేవుడు నిమగ్నమై ఉన్నాడు. మన కష్టాలను ఒక కొత్త దృక్కోణంలో చూసే సామర్థ్యాన్నిచ్చే జ్ఞానంతో అది ప్రారంభమవుతుంది. దేవుని స్వభావంపై ఎలాంటి అపనమ్మకం చూపకుండా విశ్వాసంతో అడిగేవారికందరికీ దేవుడు ఆ జ్ఞానాన్ని సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. దేవుని ముందు మన హీనమైన, బలహీనమైన స్థాయిని గుర్తించినప్పుడు మనం చింతలో మునిగిపోవాలా, ఆయన్ని నమ్మి నిశ్చింతగా ఉండాలా అనే ఎంపిక మనకెదురవుతుంది. మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుడు మంచివాడు అని నమ్మడానికి ఎన్నుకోవడమే నిజమైన జ్ఞానం. నీ జీవితంలో కష్టాలకు నీ పేదరికం కారణమైతే దానిని కేవలం దేవునిలోనే నమ్మకం ఉంచడానికి నిన్ను ప్రోత్సహించే ఒక బహుమానంగా భావించు అని యాకోబు చెబుతున్నాడు. అంతేకాక ఐశ్వర్యం అనేది అస్థిరమైంది, వేసవి ఎండ వేడికి రాలిపోయే అడవి పువ్వుల్లాంటిది. కాబట్టి మనం కష్టాల్లో కూరుకున్నప్పుడు దేవునిపై నిందమోపవద్దు. దానికి బదులుగా నీ పరిస్థితుల్ని దేవుని స్వభావం గురించి, యేసు బోధించిన దాని గురించి గుర్తుచేయని. తండ్రి అయిన దేవుడు దాతృత్వం గలవాడు. మన బాధలో మనల్ని కలుసుకోవడానికి ఆయన ఎప్పుడూ సిద్ధమే. ఆయన నమ్మకమైన దేవుడు. యేసు ఎలా చేశాడో అలా తండ్రిపైన సంపూర్ణమైన విశ్వాసంతో తమ కష్టాలను ఎదుర్కొనే కొత్త రకమైన మానవులుగా మార్చిన కొత్త జన్మ అనుభవాన్ని మనకు అనుగ్రహించింది ఆ దేవుడే. దేవుని వాక్యాన్ని వినడం మాత్రమే కాక దాని ప్రకారం చేయడం ద్వారా మనం ఈ కొత్త పురుషుణ్ణి కనుక్కోగలుగుతాం. దేవుని వాక్యాన్ని ఒక స్వాతంత్ర్యాన్నిచ్చే సంపూర్ణమైన నియమం అని యాకోబు పిలిచాడు. మనల్ని తాను విమోచించింది దేవుని ప్రేమించడానికి, మన పొరుగువాణ్ణి ప్రేమించడానికి అనే ధర్మశాస్త్రంలోని ప్రధానమైన ఆజ్ఞను యాకోబు ఇక్కడ సూచిస్తున్నాడు. అలాంటి ప్రేమ ఆచరణాత్మకంగా ఎలా ఉంటుందో యాకోబు చూపిస్తున్నాడు. అది ఇతరులతో దయకలిగి ప్రేమగా మాట్లాడడం, దాని అర్థం బీదవారికి సేవ చేయడం, దేవునిపై మన హృదయపూర్వకమైన భక్తి కలిగి జీవించడం. రెండు నుండి ఐదు అధ్యాయాల్లో లోతుగా చర్చించిన పన్నెండు అంశాల బోధలో కనిపించే కీలకమైన పదాలు, అంశాలు ఈ ఉత్తరం ప్రారంభం అధ్యాయంలోనే మీరు స్పష్టంగా గమనించగలరు. యాకోబు యేసు జ్ఞానంలో, సామెతల గ్రంథంలో కనిపించే జ్ఞానంలో బాగా ఆరితేరాడు. తన ఈ ఉత్తరం ద్వారా తన జ్ఞానాన్ని మనకు ఒక బహుమానంగా అందించాడు. యేసును అనుసరించాలని కోరుకునే వారందరికీ ఇది ఒక అందమైన, తియ్యని మార్గదర్శి అని చెప్పవచ్చు. యాకోబు రాసిన పత్రిక మనకు బోధించే సందేశం ఇదే.